Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి ఏ ఏ అవయవాలు ఆపరేషన్లు చంద్రుడు ఏ రాశిలో ఉండగా పనికిరాదు అనేటువంటి విషయాలు తెలుసుకుంటున్న పరంపరలో సింహంలో చంద్రుడు ఉండగా spinal cord L1, L4, L5 లాంటి వెన్నుపూస వెనుక భాగానికి సంబంధించినటువంటి ఆపరేషన్లు చేయించుకుంటే చాలా ప్రమాదకరమే కాకుండా దీర్ఘకాలికంగా తగ్గనటువంటి పరిస్థితి, ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, వాటికి నివారణ అనేటువంటిది చాలా మెల్లిగా కలిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సింహంలో ఉండగా అంటే మఖ, పుబ్బ, ఉత్తర, మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో ఉన్న చంద్రుడు ఉండగా ఈ వెన్నుముకకి సంబంధించి L4, L3, L5 లాంటి శరీర భాగాలు వెన్నుపూసకు సంబంధించినటువంటి ఆపరేషన్ చేయించుకోవడం చాలా ప్రమాదకరం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి అనేక విషయాలు తెలుసుకోండి. నమస్కారం.